నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ఈనాడు ఏదైతే హైదరాబాదులో శ్రీ మాన్య మంద కృష్ణమాదిగ గారు తలచిన ప్రోగ్రాంకి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ తుని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి సపోర్టుగా ఐదు వందల డప్పులతో రేపు జరిగే ముప్పయో తారీఖు నాడు జరిగే కార్యక్రమానికి గ్రాండ్గా సక్సెస్ చేయడానికి ఈ వేళ నుంచి వర్క్ స్టార్ట్ చేయడం మొ- ప్రారంభమైంది. అందులో భాగంగానే పెద్దలైనటువంటి ఈ తునిలో ఉన్నటువంటి పెద్దలైనటువంటి వారి ఆశీస్సులు ఆనందాలను పంచుకోవడానికి ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా రేపు జరిగే కార్యక్రమానికి ఆర్డినెన్స్, ఈ ఉభయ రాష్ట్రాలు ఆర్డినెన్స్ వర్గీకరణపై ఆర్డినెన్స్ ఇచ్చే చట్టం చేయకుండా తత్సారం చేస్తే రాబోయే రోజుల్లో జరిగే కార్యక్రమానికి ఇద్దరు ముఖ్యమంత్రులు బాధ్యత వహించాలని, అలా జరగని పక్షంలో రేపు హైదరాబాద్లో ఒక భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం మొత్తం ప్రపంచం అంతా ఈ ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం వైపు చూస్తుందని, దానికి ఏమైనా కానీ అవాంఛనీయ సంఘటనలు జరిగితే ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలని, ఈ రేపు ముప్పై తారీఖు జరిగే కార్యక్రమానికి ఈ టౌన్ నుంచి భారీ ఎత్తున సమీకరణ చేసి హైదరాబాద్లో జరిగే కార్యక్రమానికి సపోర్టుగా మద్దతుగా జరుగుతుందనే విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం.